syeraatelugunewstv స్వాగతం. నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు కట్ట వినాయక ఘాట్ వద్ద నిమజ్జనం కోసం జరుగుతున్న ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ గారు పరిశీలించారు. ఈ సందర్భంగా గణేష్ నిమజ్జన కేంద్ర సమితి నాయకులు, వివిధ శాఖల అధికారులతో నిమజ్జన ఏర్పాట్ల గురించి ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Nmd ఫిరోజ్ గారు మాట్లాడుతూ నంద్యాల ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని వాడవాడల మండపాలు ఏర్పాటు చేసి 5 రోజుల పాటు గణనాథుడికి నంద్యాలలో విశేష పూజలు చేయడం జరిగిందన్నారు. ganesh nimarjanam కోసం రాష్ట్ర మంత్రివర్యులు నంద్యాల శాసనసభ్యులు Nmd ఫరూక్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి నిమజ్జనం సందర్భంగా భక్తులకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో వినాయక ఘాట్ని అభివృద్ధి చేసి తీరుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నంద్యాల గణేష్ కేంద్ర మహోత్సవ సమితి నాయకులు, వాలంటీర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెల్లం సార్ ముందుకు రండి మీరు.
వాయిస్.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇంకా రేపు లాస్ట్ డే కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చినారు ఇక్కడ. క్రేన్ కానీ, మన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, ఛార్జీలు కానీ, మన మెయిన్ గణేష్ కమిటీ వాళ్ళందరూ వచ్చారు. అందరూ ఇక్కడ చూస్తున్నారు, చాలా బాగా జరుగుతుందండి. ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అందరూ పీస్ఫుల్తో, సుఖశాంతితో, అందరూ అన్న తమ్ముళ్ళలాగా హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ నంద్యాల వాసులు అందరూ మంచిగా కలిసికట్టుగా ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అందరూ బాగా అంటే ఒక పండగ లాగా మనమంతా హ్యాపీగా ఇది చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలి. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మన చూశారు, నిన్న కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అట్లా కాకుండా మన నంద్యాలలో అయితే నేను అంతా కలిసిమెలిసిగా ఉన్నాం. అంతా ఏం ఇన్సిడెంట్ కాకుండా డిపార్ట్మెంట్లు కూడా, మన వార్డు కౌన్సిలర్స్ కూడా అందరూ మనం వార్డులో కూడా మనం అంతా ఏమంటే కొంచెం పీస్ఫుల్గా అందరినీ ఇది చేసి ఒక గణేష్ పోయిన తర్వాత ఇంకొక గణేష్, ఎందుకంటే హడావుడిగా కాకుండా ఒక టైమింగ్ మెయింటైన్ చేసుకొని మీరు తీస్తే బాగుంటుంది. ఏం రష్ లేదు, అందరికీ అన్ని ఏర్పాట్లు ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా అర్ధరాత్రి అయినా కానీ రేపు మనం నిమజ్జనం చేస్తామండి. Thank you, జై హింద్.
సంవత్సరం చెప్పారు. అలాగే ఈ సంవత్సరం గత 10 రోజుల నుండి చెప్తూనే వచ్చారు. ఏంటంటే మాకు కొంచెము ఈ కేసీ కెనాల్ ఈ చెరువులో సిల్టు తీసేదానికి టైం ఇది కాలేదు, నీళ్ళు వచ్చేసినాయి కాబట్టి ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్కు మంత్రి గారు చెప్పారు. నెక్స్ట్ ఇయర్కి ఎస్టిమేషన్ చేసి ఇంకో ఘాట్ కానీ ఏర్పాటు చేసేదానికి మంత్రి గారు చెప్పారు. దానికి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా నెక్స్ట్ ఇయర్కు ఆ కేసీ కెనాల్ ద్వారా ఇంకో ఘాటు, ఇంకో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసేదానికి సుముఖంగా వ్యక్తం చేశారు. తప్పకుండా నెక్స్ట్ ఇయర్కు ఇంకా డెవలప్మెంట్ ఘాటు తర్వాత ఘాటు మీద ఇంకా ఎన్నో సౌకర్యాలు ముందు ముందుకు చేసుకుని వస్తాం. నిన్న జరిగిన వెలుగోడు సంఘటన దురదృష్టకరము. అటువంటి సంఘటనలు మనకు 92 నుండి ఇంతవరకు మనకు ఎక్కడ కానీ రంజాన్ అప్పుడు చేసుకున్నాము నిమజ్జన కార్యక్రమం, బక్రీద్ అప్పుడు కానీ చేసుకున్నాము, ఎక్కడ కానీ నిమజ్జనానికి ఎటువంటి ఆటంకాలు కూడా జరగకుండా జరిగింది. అలాగే రేపు కానీ సహకరించి ఏ సంఘటన జరగకుండా పోలీసులు కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ముందు మన గణేష్ విగ్రహ నిర్వాహకులు రేపు అతిగా నిమజ్జన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ ఉదయం తెల్లారి ఉదయం 8, 9 అనేది లేకుండా మధ్యాహ్నం ఉండే నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసిన గణేష్ నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ గణేష్ కేంద్ర సమితిలో మరొకరి అందరికీ.
పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఇక్కడికి మన మంత్రి గారి కుమారుడు ఫిరోజ్ గారు ఏర్పాట్ల గురించి రావడం జరిగింది. నిజంగా గణేష్ కేంద్ర సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం సంవత్సరానికి గణేష్ కేంద్ర సమితి వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ కృషి, వాళ్ళ వర్క్, ఆ వాలంటీర్స్కు నిజంగా కూడా అందరికీ వందనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సర్వీస్ అనేది చాలా అద్భుతమైన సర్వీస్. ఎటువంటి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా కూడా వీళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దానికి ఈ సంవత్సరం కూడా మంత్రి గారు దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పర్యవేక్షణలు ఎలా ఉన్నాయని చెప్పి ఇక్కడ చూసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ లైటింగ్స్ కూడా అన్నీ సరిపోయాయని చెప్పి కూడా అనిపిస్తుంది. అలాగే క్రేన్స్ కూడా వచ్చే సంవత్సరం ఇంకొక ప్లాట్ఫామ్ పెంచి ఈ స్టిల్ట్ను తీసేసి కొంచెం పెంచాలని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. దీన్ని మనము ఒక చోట ఎక్కడో జరిగిందనేది కాకుండా మన నంద్యాల పట్టణం అన్నదమ్ములు లాగున్నాం. ఈ నిమజ్జన కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం సంయమనం పాటించి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ఇది భక్తితో చేసుకోవాలా, కేవలం ఎవరో వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ ఆనందానికి మనం అడ్డు కలిగించాలని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో కొంతమంది అటువంటి కార్యక్రమాలు చేయకూడదు. ఎవరు కూడా అటువంటి వాటిని ఎంకరేజ్ చేసినప్పుడు ఎవరైనా కొంతమంది చేసినప్పుడు పెద్దలు దాన్ని సర్ది చెప్పి మనం శాంతియుతంగా పోవాలా. రంజాన్ పండుగలు చేసుకుంటున్నాం, క్రిస్మస్ చేసుకుంటున్నాం, అలాగే ఉగాది, దసరా చేసుకుంటున్నాం, ఇప్పుడు వినాయక నిమజ్జనం చేసుకుంటున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సంఘటన జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసు వారు కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. మనం కూడా అన్నదమ్ముల్లాగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలా. అందరము భక్తి శ్రద్ధలతో తీసుకున్నప్పుడే ఆ భగవంతుని కృప పట్టణం మీద కూడా సంపూర్ణంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి వినాయకుల ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై గణేష్.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.